విశాఖలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. మోదీ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లపై మరిన్ని వివరాలు మా విశాఖ ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు.
విశాఖ నగరంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటనకు ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ విశాఖలో పాల్గొననున్నారు, పర్యటించనున్నారు. ఆయన పర్యటనకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేయడంలో ఏపీ అధికారులు తలమునకలై ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి విశాఖ జిల్లా కలెక్టరేట్లో ఒక ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాన్ని కూడా నిర్వహించారు. ప్రధాని పర్యటనలో భాగంగా ఆంధ్ర యూనివర్సిటీలోని ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్స్లో ఒక భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్స్లోనే ఉన్నాము, చూస్తున్నాము. పెద్ద ఎత్తున ఈ సభను ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజలను కూడా పెద్ద ఎత్తున తరలించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక మోడీ పర్యటన విషయానికి వస్తే ఎన్టీపీసీకి సంబంధించి ఒక గ్రీన్ ప్రాజెక్టును ఆయన ప్రారంభోత్సవం చేయనున్నారు. దీంతో పాటుగా వాల్టేరు డివిజన్కు సంబంధించి అలాగే మరికొన్ని ప్రారంభోత్సవాలు ఇక్కడ ఉన్నాయి, శంకుస్థాపనలు. దీనికి సంబంధించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రధానమంత్రి ఇరవై తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాలకు ఐఎన్ఎస్ డేగా నేవీ రన్వే పైకి చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం గుండా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీకి చేరుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాన్వెంట్ జంక్షన్ మీదుగా ఈ మార్గంలోకి వస్తారు. కాన్వెంట్ జంక్షన్ వరకు వచ్చినప్పటికీ కూడా సిరిపురం జంక్షన్ నుంచి ఒక రోడ్డు షోను నిర్వహించాలని ఈ స్థానిక నేతలు ప్రతిపాదించారు. ప్రస్తుతం దానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. సిరిపురం నుంచి Andhra university engineering college grounds సుమారుగా ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ రెండు కిలోమీటర్ల దూరము భారీ రోడ్డు షోను నిర్వహించాలని ఎన్డీఏ నేతలు భావిస్తున్నారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. సిరిపురం కోడల నుంచి బహిరంగ సభా వేదిక వద్దకు వరకు కూడా ఈ రోడ్డు షో నిర్వహించేందుకైతే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక ఈ సభా వేదిక వద్ద భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాము ఆ మోడీ డయాస్ కి సంబంధించి అలాగే ఆహుతులకు సంబంధించి కూడా విడివిడిగా ఏర్పాట్లు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. మోడీ వస్తున్న నేపథ్యంలో ఆ ఈ ప్రారంభోత్సవాలకు సంబంధిత శాఖలకు సంబంధించిన కేంద్ర మంత్రులు కూడా వస్తారు. అలాగే రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా హాజరవుతారు. వీరితో పాటుగా పలువురు మంత్రులు, ఎంపీలు, స్థానికంగా ఉన్న అధికారులు కూడా ప్రధాని మోడీ పర్యటనలో పాల్గొనే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ముందుగా ఆ రోజు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్పీచ్లు అయిపోయిన తరువాత ఈ ప్రారంభోత్సవాలను వేదిక పై నుంచే వర్చువల్ గా చేస్తారు.
ఆ తర్వాత ప్రధాని మోడీ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆయన ప్రసంగానికి ఇరవై నిమిషాల వరకు కూడా సమయం కేటాయించారు. సుమారుగా ఆరు ఆరున్నర గంటల ప్రాంతంలో మోడీ పర్యటన ముగుస్తుంది. ఆ తర్వాత ఆయన నేరుగా ఇక్కడి నుంచి ఐఎన్ఎస్ డేగాకి వెళ్ళి అక్కడి నుంచి ఢిల్లీ పయనమై వెళ్తారు. మొత్తం ఆ పర్యటన షెడ్యూల్ వచ్చిన నేపథ్యంలో అధికారులు స్థానిక ఏర్పాట్లపై దృష్టి సారించారు. ప్రధాని మోడీ బస చేసే అవకాశం లేదు కాబట్టి ఆయనకు సంబంధించి బసకు సంబంధించి ఏర్పాట్లు ఏమీ లేవు. ముఖ్యమంత్రికి సంబంధించి అలాగే గవర్నర్ కూడా వచ్చే అవకాశం ఉంది. గవర్నర్కు నగరంలోని ఒక ప్రముఖ హోటల్లో బసను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అలాగే ముఖ్యమంత్రికి పోర్టు గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇక ఉప ముఖ్యమంత్రికి సంబంధించి ప్రస్తుతానికి సమాచారం లేదు. ఆయన నేరుగా వస్తారా, ముందు రోజే వస్తారా అనేది కూడా ఒక సమాచారం రావాల్సి ఉంది. మొత్తానికైతే ప్రధాని మోడీ పర్యటన, విశాఖ పర్యటనను విజయవంతం చేయాలని ఎన్డీ ఎన్డీఏ నేతలు కృతనిశ్చయంతో ఉన్నారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా శరవేగంగా చేస్తున్నారు. కెమెరామెన్ దుర్గతో Sriram, Raj News, Visakhapatnam.
B R S M L C Kavitha మాట్లాడుతున్నారు, ఇప్పుడు live చూద్దాం.
యథాతథంగా అమలు.